పార్వతీపురం మన్యం జిల్లా ముఖ్యపట్టణం పార్వతీపురంలో వస్త్రప్రపంచం సీఎంఆర్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. పార్వతీపురం నియోజకవర్గం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొని సీఎంఆర్ ఫౌండర్ మావూరి వెంకటరమణతో కలిసి ఈ సరికొత్త షాపింగ్ మాల్ను సాంప్రదాయంగా ప్రారంభించారు. హీరోయిన్లు నిధి అగర్వాల్, రితికా నాయక్లు ప్రత్యేక అతిథులుగా విచ్చేసి పార్వతీపురం సీఎంఆర్ షాపింగ్ మాల్ను సందర్శించారు. పార్వతీపురం యువత హర్షధ్వానాల మధ్య షాపింగ్ మాల్కు చేరుకున్న హీరోయిన్లు జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం షాపింగ్ చేస్తూ సందడి చేశారు. పార్వతీపురం లాంటి మారుమూల ప్రాంతాలకు విస్తరించడం ద్వారా ప్రజలకు మరింత చేరువ అవ్వాలనే సీఎంఆర్ లక్ష్యాన్ని ఎమ్మెల్యే విజయచంద్ర అభినందించారు.
అందరికీ నమస్కారం. పార్వతీపురం అనే పేరుకి ఒక చరిత్ర ఉందండి. గత ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ ఊరికి అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అలాగే ఈవెన్ ప్రైవేట్ పార్ట్నర్స్ని కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే సీఎంఆర్ వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం, సౌత్ ఇండియా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం, లక్కీ వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా సీఎంఆర్ వాళ్ళు అధిష్టానం తొందరగా సంస్థ వాళ్ళు రెస్పాండ్ అవ్వడం, పార్వతీపురానికి ఒక అద్భుతమైన అన్ని హంగులతోని ఒక వస్త్రకళా ప్రపంచాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో మెన్స్ వేర్కి, అలాగే ఉమెన్కి, కిడ్స్కి, ప్రతి ఒక్కరికి అందుబాటులో నార్మల్ ధరలకే, మనం భాషలో చెప్పాలంటే సరసమైన ధరలకే చాలా అందుబాటులో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తీసుకురావడం జరిగింది. దీనివల్ల టూ అడ్వాంటేజెస్. ఒకటి, ఇక్కడ లోకల్ వాళ్ళకి ఖచ్చితంగా ఉమెన్కి అండ్ మెన్కి ఒక వంద నూట ఇరవై మందికి ఉద్యోగాల అవకాశాలు రావడం. రెండోది, మా ప్రాంతవాసులు ఎవరో కూడా విశాఖపట్నంకి లేదంటే విజయనగరంకి, హైదరాబాద్కి వెళ్ళి బట్టలు కొనుక్కునే అవసరం లేదు, ఇక్కడే బట్టలు కొనుక్కోవడం. అంటే బట్టలు కొనుక్కోవడం ఒక బడ్జెట్ అయితే, ట్రావెల్కి ఇంకో బడ్జెట్ అయ్యేది, తీసుకోవడానికి ఇంకో బడ్జెట్ అయ్యేది. దీనివల్ల ప్రత్యేకంగా నేను సీఎంఆర్ గ్రూపు వాళ్ళందరికీ అలాగే మా వెంకటరమణ అన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని పార్వతీపురంలో పెట్టడం, మాలాంటి జిల్లాలో పెట్టడం ఖచ్చితంగా అన్న Saluru, even Bobbili, పక్కనున్న పాలకొండ, ఇటు పక్కనున్న కురుపాము, ఇటు పక్కనున్న రాయగడ వాళ్ళందరూ కూడా, ఒడిశా వాళ్ళందరూ పార్వతీపురం మార్కెట్ ఏరియా స్ట్రాటజిక్ పాయింట్లో పెట్టారు.
Thank you sir.
మీకు మంచి బిజినెస్ జరుగుతుంది. మీ నమ్మకానికి నిజంగానే ఇంకొక అయినా షోరూమో లేకపోతే సెంటర్ పెట్టే అవకాశం వస్తుందని నేనైతే మాత్రం మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ ఒక మంచి అవకాశాన్ని మా ఊరికి ఇచ్చిన సీఎంఆర్ గ్రూప్ అన్నగారికి, అలాగే ఇక్కడ వచ్చిన సీఎంఆర్ సిబ్బందికి అందరికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సీఎంఆర్ షాపింగ్ మాల్ పార్వతీపురంకు రావడం ద్వారా ఇన్నాళ్ళు షాపింగ్ కోసం వైజాగ్, హైదరాబాద్కు వెళ్లిన ప్రజలు ఇకపై ఆ శ్రమ పడక్కర్లేదన్నారు ఎండి మావూరి వెంకటరమణ.
జనరల్గా మేము పార్వతీపురంలోని గత నాలుగైదు సంవత్సరాలు బట్టి అనుకుంటున్నాం. ఇక్కడ మాకు ప్లేస్ సెట్ అవ్వలేదు. దాని గురించి ఇవా ఆల్రెడీ ఇది మేము పర్చేజ్ చేసి త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు కూడా పార్వతీపురంలో ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. దానికి పర్మిషన్స్ అన్నీ మేము పెట్టడం, అలాగే ఈజీగా అన్నీ మాకు రావడం. అలాగే ఇక్కడ ప్రజలకి ఏంటంటే విశాఖపట్నం పూర్వం విశాఖపట్నం వచ్చారు. మాకు నలభై ఏళ్ళు బట్టి మేము సిఎంఆర్ మాకు ఉండటం వలన నా కంటిన్యూగా జనాలకి సిఎంఆర్ అంటే తెలుసు. అలాగే మా క్వాలిటీ కానీ వెరైటీ కానీ చాలా తెలుసు. పండక్కి క్రిస్మస్కి కంపల్సరీగా మా కస్టమర్స్ అంతా పార్వతీపురం నుండి కానీ, రాయగడ నుండి కానీ, మన ఇటేపు సాలూరు నుండి కానీ, బొబ్బిలి నుండి కానీ వచ్చేవారు. కానీ వాళ్ళకి దగ్గరలో మేము రావాలని గత కొన్ని సంవత్సరాలు బట్టి అనుకున్నాం. ఆల్రెడీ మన విజయనగరం ఓపెన్ చేసి కూడా మన దగ్గర దగ్గర ఇరవై ఐదేళ్ళు పైన అయింది. దానికి దగ్గరగా ఇంకా దగ్గరగా జనాలు ఏంటంటే ఇప్పుడు జర్నీ కూడా బాగా ఇబ్బంది అయిపోతుంది. అదే విశాఖపట్నం రావాలంటే మూడున్నర గంటలు పడుతుంది. అదే వైజాగ్ విజయనగరం రావాలంటే గంటన్నర. టైం సేవింగ్కి కస్టమర్స్ నా మమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేశారు. దానికి అనుగుణంగానే ఈ పార్వతీపురంలో బ్రాంచ్ పెట్టడం జరిగింది. మా క్వాలిటీ కానీ, మా వెరైటీ కానీ, మా ఐటమ్స్ కానీ చాలా రీజనబుల్గా ఉంటాయి. మా కస్టమర్లు అందరికీ తెలుసు. ఇంకా బాగా పార్వతీపురంలోని మేము డైరెక్ట్ మిల్ పర్చేజ్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మేము ప్రజల దగ్గరికి వచ్చాం కాబట్టి వాళ్ళకి ఏ ఈజీగా ఎకానమీగా వాళ్ళకి అవుతాయి. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి.
ఇది ఎన్నో బ్రాంచ్ అండి ఇక్కడ?
మాది ఇది ఇవాళ నలభై మూడో బ్రాంచ్ అండి. దీన్ని ఆదరిస్తున్న ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
పార్వతీపురం లాంటి మారుమూల ప్రాంతాలకు సైతం సీఎంఆర్ తమ సేవలను విస్తరించడం గొప్పగా ఉందన్నారు హీరోయిన్ రితికా నాయక్. త్వరలోనే సీఎంఆర్ యాభైవ షోరూంను కూడా ఓపెన్ చేసి ప్రజలకు మరింత చేరువ కావాలని ఆమె ఆకాంక్షించారు.
ఈ ప్రాంతం అంతా ట్రైబల్ ఏరియా, విలేజ్ బాగా ఉంటుంది. ఈ ఏరియాలో సీఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి వచ్చారు. సో ఎలా ఉంది ప్రజల ఆదరణ?
అంటే చాలా బాగుంది. I think it is a step towards you know bringing modernization into tribal areas is something, and C M R is doing it. And C M R చాలా ఎవ్రీ స్టేట్కి, ఎవ్రీ లొకేషన్కి it is spreading like wildfire. So very, very congratulations to C M R. Many more stores to come. It's already forty-third. We'll soon, soon see the fiftieth, the half century for C M R for sure. So yeah.
So next movie ఏ తీయబోతున్నారు? ఎలా ఎలా ఉండబోతున్నారు నెక్స్ట్ మూవీస్ మీద?
నెక్స్ట్ రెండు మూవీస్ ఉన్నాయి. ఫస్ట్ విత్ వరుణ్ తేజ్ గారు ఉంది, title reveal soon, and then the next one is with Anand Devarakonda, Do It. So we'll be releasing that next year also. So yeah.
Mirai మూవీలో మొదటిసారిగా మీరు యాక్ట్ చేశారు, ఎలా అనిపించింది అనుకోవచ్చు? మిరాయి మూవీలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ యాక్ట్ చేశారు, ఎలా అనిపించింది?
అంటే చాలా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ క్యారెక్టర్ ఉంది, మాంక్ క్యారెక్టర్ ఉంది. సో చాలా happy about it, and thank you to Karthik గారు for letting me be part of Mirai and letting me give Vibha. So and congratulations to whole team, and we have did a very very hard job, and finally we're here, so I'm very happy.
Thank you.
Thank you so much.